నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకుని తుని పాతబజారు వీధిలో పలు సేవా కార్యక్రమాలు జరిగాయి. కుక్కడపు బాలాజీ, గడ్డమూరి శివ ఆధ్వర్యంలో ఇక్కడ ఎన్టీఆర్ విగ్రహానికి తమ్ముళ్లు పుష్పాంజలి ఘటించారు. అనంతరం మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో చొప్పా సత్యనారాయణ, ఉమ్మిడి రమణ, వేటూరి ప్రసాద్, చామంతి లక్ష్మణ్, దండెం నాగు, గురజాప సత్యదేవ్, అరుగుల నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
నూట రెండవ నట సార్వభౌమ ఎన్టీ రామారావు జన్మదినోత్సవం సందర్భంగా తుని పాత బజారు వీధిలో ఎన్టీఆర్ విగ్రహం దగ్గర మన నాయకులు యనమల రామకృష్ణ గారు, దివ్యా మేడం గారి ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం పాత బజారులో చేపట్టడం జరిగింది. దానికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున మా ధన్యవాదాలు. ఆ రోజు ఎన్టీ రామారావు ఏ ఉద్దేశంతో ఈ పార్టీ పెట్టారో దానికి అనుగుణంగా ఈరోజు పార్టీ కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతుంది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా మంచిగా కార్యక్రమం జరగాలని ఈరోజు పాత బజారు వీధిలో సుమారు ఐదు వందల మందికి పుట్టినరోజు సందర్భంగా చీరల పంపిణీ కార్యక్రమం ఇక్కడ వార్డు ఉన్న నాయకులందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి అందరికీ కూడా ఇలా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అలాగే ఎన్టీ రామారావు ఎక్కడున్నా ఏ లోకానున్నా పార్టీకి అందరికీ కూడా ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని ఆ భగవంతుడు కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తుని నియోజకవర్గంలో మరియు తుని పట్టణందు మన శాసనసభ్యురాలైనటువంటి శ్రీమతి యనమల దివ్య గారి ఆదేశాల మేరకు తుని పట్టణంలో ఉన్నటువంటి ఆ మహా నాయకుడి యొక్క ఎన్టీ రామారావు గారి విగ్రహాలకి పూలమాల అలంకరణ చేస్తూ తుని పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఘన నివాళులు ఇవాళ తెలియజేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మరి చాలామంది నాయకులు రావాల్సి ఉంది. మహానాడు కార్యక్రమానికి మహానాడు కార్యక్రమానికి అందరూ వెళ్ళడం వల్ల మిగిలిన వాళ్ళందరి సమక్షంలో మరి అలాగే తుని పట్టణ అధ్యక్షులైనటువంటి ఇనుగంటి సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు కూడా ఈ కార్యక్రమం జరపడం జరిగింది. ముఖ్యంగా ఆ మహానాయకుడి యొక్క చరిత్రను మనం ఒక్కసారి మనం గుర్తు చేసుకున్నట్లయితే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితుల మీద ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించడం జరిగింది, మనందరికీ తెలిసిందే. ఈరోజు రాష్ట్రం విడిపోయిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు పార్టీ బలోపేతమయ్యి కూటమి ద్వారా మళ్ళీ అధికారంలోకి వచ్చిందనే సందర్భం మనందరికీ తెలుసు. ఏదేమైనప్పటికీ ఆనాడు ఆ మహానుభావుడు స్థాపించినటువంటి పార్టీ ఏదైతుందో తెలుగుదేశం పార్టీ ఈ రోజు వరకు కూడా నేషనల్ స్థాయిలో ఈరోజు గుర్తింపు తీసుకొచ్చిందంటే దాని బలమైన కారణం ఆ రోజు ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి పార్టీ ఇది. కాబట్టి తెలుగువాడి యొక్క సత్తాను సాటినటువంటి ఏకైక నాయకుడు ఆ రోజుల్లో ఎన్టీ రామారావు మాత్రమే అది గుర్తింపు వచ్చింది. ఆ మహానుభావుడు యొక్క జయంతిని ఈరోజు మాలాంటి వాళ్ళందరూ కూడా జరుపుకోవడానికి అవకాశం వచ్చినందుకు మేము ఎంతో సంతోషిస్తూ, రాబోయే రోజుల్లో ఇంకా ఈ పార్టీని బలోపేతం చేయడానికి మా అందరికీ అవకాశం ఉంది కాబట్టి ముందు ముందు రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం బలోపేతం చేస్తామని తెలియజేస్తున్నాం.
మన దివంగత నేత నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా ఈరోజు ప్రతి వాడల ప్రతి పట్టణాల్లోనే పండగ వాతావరణం నెలకొని ఈరోజు పండగ చేసుకుంటున్నాం అందరం కూడా పార్టీ తరఫున. దివంగత నేత నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతికి, తెలుగు రాష్ట్రానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చి ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఆయన పరిపాలనలో ప్రతి ఒక్కరూ ఎంతో కార్యకర్తలందరూ కూడా ముందుకు చాలా బాగా చేస్తూ కార్యక్రమాలు ఈ రోజు ఆయన చేస్తున్న కార్యక్రమాలు తలుచుకుంటూ ఉంటే స్త్రీలకి ఆస్తుల ఆటో హక్కు కానీ, అలాగే పేద బలహీన వర్గాల వాళ్ళకి ఎంతో మందికి నిరుపేదలందరికీ కూడా మంచి చేయాలన్న ఆలోచనతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి. ఆయన నాయకత్వంలో మరి ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్య చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో ముందుకు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని. మనందరం గర్వించదగ్గ విషయం ఏంటంటే రాష్ట్రం కూడా ఒక తీర్మానం చేసింది. నందమూరి తారక రామారావు గారి జయంతిని ఒక పబ్లిక్ గా తీర్మానం చేయడం జరిగింది. ఇంతకు ముందు మనం నెహ్రూ గారి జయంతిని, గాంధీ గారి జయంతిని అలా వేడుకగా చేసుకుంటున్నాము పబ్లిక్ గా. ఈ రోజు నుంచి నందమూరి తారక రామారావు గారి జయంతి కూడా మనం తీర్మానం చేయడం ద్వారా రానున్న రోజుల్లో ఒక తీర్మానం చేయడం వల్ల ఇంకా పండగ వాతావరణం నెలకొంటూ ఈ రోజు మరి పాత బజార్ వీధిలో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మరి బాలాజీ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నాయకత్వ నాయకత్వలో నాయకుల కార్యకర్తలు అందరూ కూడా ఒక చక్కటి కార్యక్రమం నెలకొల్పడం, పేదలకి చీరలు పంపిణీ చేపట్టడం, ఇలా ప్రతి వాడలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. చాలా సంతోషం. ముందు ముందు కూడా తెలుగుదేశం పార్టీ మరింత అభివృద్ధి చేస్తూ పట్టణాన్ని, రాష్ట్రాన్ని అన్ని కూడా ప్రతి దగ్గర కూడా ఎంతో అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాను.
నందమూరి తారక రామారావు గారి నూట రెండవ సంవత్సర జన్మదిన వేడుకగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వార్డు ఉన్నటువంటి ముఖ్య నాయకుడు, సీనియర్ నాయకుడు బొమ్మిడి రమణ గారు ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం కూడా జరిపించడం కూడా జరుగుతుంది. అందుచేత ఎన్టీఆర్ మన అందరూ ఒకసారి గుర్తు చేసుకొని వారి యొక్క అడుగుజాడల్లో మన అందరూ నడవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను. అలాగే ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారు తిండి, బట్ట, గృహం ఇటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు మన ప్రజాపాలనలో ఈ రాష్ట్రంలో కాకుండా ఈ దేశంలోనే కూడా ఈ కార్యక్రమాలు అమలు చేసే విధంగా మా ఎన్టీఆర్ ఆశయ సాధనతో అందరూ అన్ని రాష్ట్రాల వారు వారు కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. అటువంటి మహానాయకుడిని మనందరం స్మరించుకోవడం మన పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుచేత అంటే అలాంటి జ అలాంటి నాయకుడు ఎనభై మూడు నుంచి కూడా సినీ రంగం వరకు వదిలి రాజకీయంలో అనేక సంస్కరణలు చేపట్టి ఆయన యొక్క విశ్వరూపాన్ని చూపించి అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూకటివేళ్ళతో కుదిలించి ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం జరిగింది. సుమారు ఇప్పటికి నలభై మూడు సంవత్సరాలు జరుగుతున్నందున ఇంకా ఇలాగా ఆయన పేరున స్థాపించిన పార్టీ చిరస్థాయిగా ఈ ప్రపంచం ఉన్నంత సేపు, ఈ దేశం ఉన్నంత సేపు కూడా మనందరం కూడా జరుపుకోవాలని నేను పుట్టినరోజు జరుపుకోవాలని కూడా మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. వారు ఒక్కసారి మనందరం కూడా జోహార్ అర్పిద్దాం. ఎన్టీఆర్, ఎన్టీఆర్.
జోహార్ అన్న ఎన్టీఆర్.
తుని పాతబజారు వీధిలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వార్డులు కలిసి ఇక్కడ చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశాం. దీనికి పెద్దలందరూ, కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాం చేయడం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం.